Let me ask you, brothers and sisters who work in an office,
కాబట్టి సహోదరుల్ని సహోదరుల్ని నేను అడుగుతున్నాను, ఆఫీసులో పనిచేసేవాళ్ళని,
do you joke with your friends?
మీ స్నేహితులతో మీరు జోక్స్ చేస్తూ ఉంటారా?
Even some of the glum-looking people, they jo- joke with their friends, by the way, I've discovered that.
చాలా నీరసంగా కనపడే వాళ్ళు కూడా వాళ్ళ స్నేహితులతో జోక్స్ చేస్తూ ఉంటారు. నేను చూశాను,
They joke with their friends
వాళ్ళ స్నేహితులతో జోక్స్ చేస్తూ ఉంటారు,
in their place. Okay, men, men with men, okay.
పురుషులతో పురుషులు.
Second question, do you joke with your wife?
రెండో ప్రశ్న ఏంటంటే, నీ భార్యతో నీవు జోక్స్ వేస్తూ ఉంటావా?
No. With wife, all serious matters.
భార్యతో కాబట్టి నేను అన్ని గంభీరమైన మాటలే మాట్లాడాలనుకుంటావు.
Isn't she your friend?
నీ భార్య నీ స్నేహితురాలేనా?
I believe we should joke with our wives.
నేను నమ్మేది ఏంటంటే మన భార్యలతో మనం జోక్స్ వేయాలి.
You see, I can't think of anything. How do you suddenly think of so many things when you're with your friends in office?
నాకు జోక్స్ వేయటం రాదని నువ్వు అనొచ్చు, కానీ ఆఫీస్లో మీ స్నేహితుల దగ్గరికి వెళ్ళేసరికి ఎలా వస్తాయి మరి?
You're not cracking some great joke like some comedian. Just funny things in life.
ఏదో కమెడియన్ లాగా పెద్ద పెద్ద జోకులు నువ్వు వేయలేకపోవచ్చు, అవసరం కూడా లేదు. కానీ జీవితంలో జరిగే సామాన్యమైన విషయాలు, ఆమె మీద ఏం జోకులు వేయద్దు,
Don't make fun of her. Don't say, Brother Zac said I must joke and make fun of her. <laughs>
ఆమె మీద ఏమీ జోకులు వేయద్దు. జాక్ గారు చెప్పారు జోకులు వేయమని వెళ్ళి ఆమె మీద జోకులు వేయద్దు.
I'm not talking about that type of jokes.
అలాంటి జోక్స్ గురించి నేను చెప్పటం లేదు.
If you want to make fun, make fun of yourself. <laughs> That's okay.
ఒకవేళ జోక్స్ వేయాలనుకుంటే నీ మీద నువ్వు వేసుకో.
But I believe humor is a very important part of communication.
కాబట్టి హాస్యం అనేది సంభాషణలో ఎంతో ప్రాముఖ్యమైంది.
I mean, with all the sternness that uh, Ian has seen in my military conduct, he sees me joke now and then. That's why we have a good relationship.
కాబట్టి సహోదరుడు ఈయన నన్ను చూసేటప్పుడు కూడా నేను ఎంతో గట్టిగా కఠినంగా ఉంటాను, ఒక మిలిటరీ పర్సన్ లాగా. కానీ అప్పుడప్పుడు నేను జోక్స్ వేస్తుంటాను, అవి చూస్తుంటాడు.
He forgives me many times, saying, oh, he was in the military, it's okay.
అనేకసార్లు నన్ను క్షమిస్తూ ఉంటాడు, ఈయన మిలిటరీలో ఉన్నాడు కదా ఇలానే ఉంటాడని.
But, uh, but humor, you know, it just makes the atmosphere so wonderful.
కానీ హాస్యం అనేది ఆ వాతావరణాన్ని ఎంతో అద్భుతంగా చేస్తుంది.
I want to encourage all of you to joke and laugh with your marriage partner. You don't have to be a great comedian to buy a book of jokes and <laughs> tell stories to you.
కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ప్రోత్సహిస్తున్నాను, మీ జీవిత భాగస్వామితో మీరు జోక్స్ వేసుకోవాలని. మీరేదో పెద్ద కమెడియన్ లాగా జోక్స్ వేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒక జోక్స్ పుస్తకం కొనుక్కొని
I'm not <laughs> talking about, that may be pretty boring, okay? <laughs> Honey, I'm going to read a joke to you <laughs> now.
ఒక జోక్స్ పుస్తకం కొనుక్కొని ఇప్పుడు నీకోసం నేను ఒక జోక్ చదువుతానని జోక్ చదివితే అదేం బాగుండదు.
I'm not talking about that type of <laughs> rubbish.
నేను అలాంటి దాని గురించి చెప్పటం లేదు.
You don't have to buy any book of jokes. Just, you know, there are a lot of things in life that are pretty funny.
కాబట్టి జోక్స్ పుస్తకం మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, కానీ జీవితంలో అనేక ఫన్నీ సంగతులు జరుగుతూ ఉంటాయి.
Uh, God has a sense of humor. That's really, that's why he made the monkeys. Have you ever looked at a monkey and
కాబట్టి దేవుడు కూడా అటువంటి హాస్యాన్ని కలిగి ఉన్నాడు కాబట్టే కోతుల్ని సృష్టించాడు. మీరు కోతుల్ని చూశారు ఎప్పుడైనా?
God's got a sense of humor. And I want to be like God. It's very important to have a sense of humor.
కాబట్టి నేను కూడా దేవునిలాగా ఉండాలనుకుంటున్నాను. కాబట్టి ఆ హాస్యం అనేది ఉండటం ఎంతో మంచిది.
Uh, I really believe if I want to know whether you have a good relationship with your wife, I will not ask you, do you read the Bible every day with her?
కాబట్టి నీ భార్యతో నీకు సరైన సంబంధం ఉందా లేదా కనుక్కోవాలని నేను అనుకుంటే మీ ఇద్దరూ కలిసి రోజు బైబిల్ చదువుతారా అని నేను అడగను.
Do you pray every day with her? Do you have family prayer?
ఆమెతో కలిసి ప్రార్థన చేస్తావా నువ్వు ప్రతిరోజు, మీ మీకు కుటుంబ ప్రార్థన ఉందా అని నేను అడగను.
I said, do you joke with her?
ఆమెతో నువ్వు జోక్స్ వేస్తుంటావని అడుగుతాను.
Because you know. Now answer me this question. Supposing sometime you have a tension with your husband and wife, and that can happen.
ఉదాహరణకి భార్యాభర్తల మధ్య ఏదైనా ఒక సంఘర్షణ జరిగినప్పుడు జరుగుతుంటుంది ఒకసారి.
Can you still pray together? Sure.
అయినా కానీ మీరు కలిసి ప్రార్థన చేయగలరా? చేయొచ్చు.
Can you still read the Bible together? Yes.
ఇద్దరు కలిసి బైబిల్ చదవచ్చా? చదవగలరు.
Can you go to church together? Yes.
ఇద్దరు కలిసి సంఘానికి వెళ్తారా? వెళ్ళొచ్చు.
But can you joke together when you have a tension? No.
మీ ఇద్దరి మధ్య ఒత్తిడి ఉన్నప్పుడు జోక్స్ వేసుకోగలరా? లేదు.
You can't do that. Look back over your life.
ఆ విధంగా చేయలేరు. ఒకసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించుకోండి.
Sometime when you had a tension, did you joke with each other at that time? No. But you could still pray morning prayer, evening prayer,
మీ మధ్య ఒత్తిడి ఉన్నప్పుడు మీ ఇద్దరు జోకులు వేసుకోలేరు. కానీ మీరు ఉదయం ప్రార్థన చేశారు, రాత్రి ప్రార్థన చేశారు,
even though you were not talking to each other for a few days.
కొన్ని రోజుల నుంచి మీరు మాట్లాడుకోపోయినా సరే
But you could pray together, you could read the Bible together, but you couldn't joke.
మీరు కలిసి ప్రార్థన చేసుకోవచ్చు, కలిసి బైబిల్ చదవచ్చు, కానీ మీ ఇద్దరు కలిసి జోక్స్ వేసుకోలేరు.
So I say the test of a good relationship is humor.
కాబట్టి ఇద్దరి మధ్య మంచి సంబంధం ఉంది అంటానికి గుర్తు ఏంటంటే హాస్యం.
Well, you say, where's the verse?
మరి దీనికి వచనం ఏది అని మీరు అనుకుంటున్నారు?
The verse is, <laughs> I'll show you the verse.
మీకు వచనాన్ని చూపిస్తాను.
You want a verse for everything, right? Brother Zach says there's always a verse for everything.
పెద్దానికి మీకు వచనం కావాలి కదా, జాక్ గారు కూడా చెప్తారు పెద్దానికి వచనం ఉండాలని.
Um, it's in First Corinthians chapter seven.
కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం.
I don't have a commandment, but I give my opinion. That, that's the verse.
ఇది నా హితోపదేశమే కానీ ఆజ్ఞ కాదు. ఇదే వచనం.
I don't have a commandment, <laughs> but I give my opinion.
ఇది హితోపదేశమే కానీ ఆజ్ఞ కాదు.
So that, that's my opinion.
కాబట్టి ఇది నా అభిప్రాయం.
Uh, I can't find it immediately. It's somewhere here in this chapter. Where is it? Do you find it? I do not have a commandment from the Lord. ten.
Not ten. Which one? twenty-five? Yeah, that's it. Remember this verse. I have no command from the Lord, but I give an opinion.
ఇరవై ఐదో వచనము, ప్రభు యొక్క ఆజ్ఞ నేను పొందలేదు కానీ నా తాత్పర్యమును నేను చెప్తున్నాను.
That humor is the test of a good relationship. Got it? So you got a verse also now for that.
హాస్యం అనేది మంచి సంబంధానికి సంకేతము. దానికి సంబంధించిన వచనాన్ని కూడా మీరు చూశారు.
But I tell you, from many years of experience and watching a lot of serious husbands and wives, I'll tell you this, humor is very, very important in marriage.
కానీ అనేక సంవత్సరాలుగా ఎంతో సీరియస్గా ఉండే భార్యాభర్తలు నేను చూశాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, వివాహానికి హాస్యం అనేది ఎంతో మంచిది.
And I want to joke with my wife and pull her leg, uh, even if I'm a hundred years old. Sure.
నాకు వంద సంవత్సరాల వయసు వచ్చినా కానీ నా భార్యతో నేను జోక్స్ వేసుకుంటూ సరదాగా ఉంటాను.
But never making fun of her, no.
కానీ ఆమెనేమి అపహాస్యం చేయొద్దు.
Communication, brother, sister, please take time to speak. And, you know, the young couples, I always say, go for a walk together.
సహోదరి సహోదరులారా, ఈ విధంగా సంభాషించుకోవటం అనేది ఎంతో అవసరమైంది. నూతనంగా పెళ్ళైన వాళ్ళకి నేను అనేక మందికి చెప్పేది ఏంటంటే, కలిసి వాకింగ్కి వెళ్ళండి.
You know, when you have children, it's not so easy. But if you still don't have children, go for a walk together. Even ten, fifteen minutes, just
మీకు పిల్లలు ఉన్నప్పుడు ఆ విధంగా చేయటం కష్టం కాబట్టి పిల్లలు లేనప్పుడు పది పదిహేను నిమిషాలైనా ఆ విధంగా కలిసి నడవండి.
whatever has happened during the day, air it all out and clear everything before you go to bed.
కాబట్టి ఆ రోజంతా కూడా ఏదైతే జరిగిందో వాటన్నిటినీ కూడా మీరు క్లియర్ చేసుకొని మీరు నిద్రలోనికి వెళ్ళాలి.
Very, very important. Make sure that when you go to bed, there are no outstanding tensions or things that are unresolved.
కాబట్టి మీరు పరిష్కారం చేయని విషయాలు ఏమీ లేకుండా మీరంతా కూడా క్లియర్గా చేసుకొని ఆ విధంగా నిద్రలోనికి వెళ్ళాలి.
Very, communication is a very important part of marriage.
కాబట్టి సంభాషించుకోవటం అనేది వివాహంలో ఎంతో ప్రాముఖ్యమైనది.